దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మేదరమెట్ల ఈ పరిచర్య కొరకు మరి ఈ సంఘంలో బిడ్డలందరూ కలిసి విశ్వాసముతో దేవుని పని జరగాలనే ఉద్దేశంతో సౌండ్ సిస్టమ్ మరి సంఘంలో తీసుకొచ్చి దేవుని ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన కృపకై దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దీని ద్వారా దేవుని పని జరుగునట్లుగా స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా. ప్రార్థన వాక్యం చదువుదా. నూట మూడో కీర్తన ఒకటో వచనంలో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకు. దేవుడు చేసిన ఉపకారం మనం ఏది మరవకూడదు. ఎందుకంటే మొదటి దశలోని పత్రిక ఐదు పదహారులో కూడా ఏమనుందంటే, ప్రతి విషయమునందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు. మరి మనం చిన్నదైనా పెద్దదైనా దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. ఈరోజు మరి ఈ సౌండ్ సిస్టమ్ దేవుడు ఇచ్చాడంటే ఆయన కృప. కాబట్టి ఈ సంఘాన్ని ప్రేమించి దేవుడిచ్చిన ఈ సౌండ్ సిస్టమ్ను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, దయగల మా దేవానికి స్తోత్రములు. సంగీతములతో నాయన దేవాను ఆరాధించమని చెప్పిన దేవానికి స్తోత్రములు నాయన. యెహోవాను స్తుతించుట మంచిది అని నీ వాక్యం సెలవిస్తుంది నాయన. తంతి వాద్యములతోను నాయన ఈ నామమును ఘనపరచుటకు దేవా, అయా నేను స్తుతించుటకు మీరిచ్చిన ఈ యొక్క చక్కని వాయిద్యములకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలనాడు దావీదు సితారా వాయించినప్పుడు సౌలులో ఉన్న దురాత్మ పారిపోయింది నాయన. ఈ వాయిద్యములతో నేను స్తుతిస్తున్నప్పుడు ఏ ఎవరి జీవితంలో బలహీనపరచాత్మలు పారిపోవాలి. దీని కొరకు ఎవరెవరైతే ప్రేరేపించబడి సహకరించారో వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. యేసు నామములో ఈ యొక్క దేవ సౌండ్ సిస్టమ్ని ఈరోజు ప్రారంభిస్తుండగా, ప్రార్థించి ప్రారంభిస్తుండగా మీరు తోడై ఉండమని యేసు నామమును ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.